యేసుక్రీస్తు ఇక్కడ ఉన్నాడు అని అంటే వెళ్ళకండి, జాగ్రత్త అని చెప్తున్నాడు. రెండోది, మోసం చేసేవారు వస్తారంట. ఎవరు వస్తారు? అది కూడా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు. అంటే దేవుని పేరట వచ్చి మోసం చేస్తారు. రైట్, జాగ్రత్త. మూడోది, శ్రమలు, నిందలు, అవసరమైతే మరణానికి కూడా అప్పగించే పరిస్థితి ఏర్పడుతుంది. ఓకేనా? ఎవరి కోసం? ఎవరి కోసం? ఎవరి కోసం నిందలు వస్తాయి? ఎవరి కోసం? వ్యక్తిగతంగానా? దేవుని నామాన్ని బట్టి, దేవుని ఎడల నువ్వు భయభక్తులు కలిగి ఉండడాన్ని బట్టు, దేవుని విషయంలో నువ్వు రోషంగా ఉండడాన్ని బట్టు నిందలో, అవమానాలు, అవసరమైతే చెరసాల, మరణమును కూడా అప్పగింపబడే పరిస్థితి వస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఆల్రెడీ జరుగుతున్నాయి. వెళ్ళి సువార్త ప్రకటించడానికి వెళ్ళి నిలబడితే అవసరమైతే కొట్టడానికి కూడా వస్తున్నారు, చంపడానికి కూడా వస్తున్నారు. హతసాక్షులు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చెరసాలలో పడేసిన వారు చాలామంది ఉన్నారు. కాబట్టి దేవుని నామ నిమిత్తం నువ్వు రోషంగా నిలబడినప్పుడు ఇవి వస్తాయి, లేకపోతే ఏమి రావు. నువ్వు దేవుని పేరట ఏమీ చేయలేని స్థితిలో ఉంటే, నిలబడలేకపోతే నీకు ఏమేమి ఉండవు. ఓకేనా? నువ్వు దేవుని కోసం రోషంగా నిలబడి సువార్త ప్రకటిస్తావో, దేవుని కోసం నిజంగా నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, దేవునికి నమ్మకంగా నువ్వు నిలబడినప్పుడు ఖచ్చితంగా నిందల అవమానాలు వస్తాయి, లేకపోతే ఏమి రావు. రైట్? తర్వాత పోయిన వారం మనం చూసాం, ఏం పెరిగిపోయింది? అసలు ఏం పెరగాలి? ప్రేమ పెరగాలి, కానీ ఏం పెరిగింది? అక్రమం పెరిగింది. ఎన్ని వచ్చినాయి? 20 వచ్చినాయి, అంతేనా? 20, 19 వచ్చినాయి. ఎంతమంది వారం గుర్తుపెట్టుకున్నారు వాటిని? ఎంతమంది గుర్తున్నాయి ఇవన్నీ? నేను చెప్పాను, అవసరమైతే రాసి పెట్టుకుని ఒక ప్రింట్ తీసుకుని రోజు ఒకటి చదవండి. నాకు చదివారు ఎవరైనా? ఈ వచ్చిన బాగానైనా చదివారు కనీసం? ఇవి చూసినప్పుడల్లా ఓకే, ఇలా ఉండకూడదు, ఇలాంటి పరిస్థితి నాలో కనబడకూడదు, లేదు ఇలాంటి లక్షణాలు నాలో ఉంటే నాలో అక్రమం పెరుగుతుంది అని ఈ 19 విషయాలు, ఈ 19 విషయాలు ఎడల జాగ్రత్త పడాలి. గుర్తున్నాయి ఎవరికైనా ఏమన్నా? ఎవరైనా నేను చెప్పగలరా?
స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు. పిల్లలు జాగ్రత్త. అవిధేయులు అనంటే అవిధేయులు అనంటే లోబడని వారు, తిరుగుబాటు చేసేవారు అని కూడా అర్థం, రైట్? తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహం చేసేవారు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తిగా నటించేవారు. వాటిని బట్టి ఏం తగ్గిపోతుంది? ప్రేమ తగ్గిపోతుంది. ఏం పెరుగుతుంది? అక్రమం పెరిగిపోతుంది. ఏం పెరుగుతుంది? చెప్పండి చెప్పండి, ఏం పెరుగుతుంది? అక్రమం ఏమో పెరిగిపోతుంది. ఏం తగ్గిపోతుంది? ప్రేమ తగ్గిపోతుంది. అసలు ఏముండాలి? క్రీస్తుని ఎరిగిన నీలో నాలో ఏముండాలి? ఎవరి ప్రేమ? నీకు నాకు నీలో నాలో ఉన్న ప్రేమ అలాంటిది అని అంటే ఇది స్వార్థపూరితమైన ప్రేమ. నేను చెప్పాను కదా, సెల్ఫిష్. నా కుటుంబం, నా వ్యక్తిగతం, నేను, నా నా అన్నది వస్తుంది అనమాట. ఇది ఉంది అని అంటే స్వార్థపూరితమైన ప్రేమ. మనందరిలో ఉన్నది అదే, నిజమా కదా? ఎంతమంది ఒప్పుకుంటారు? నాన్న స్వార్థం నాకు ఎక్కువండి, పర్లేదు చెయ్యి కొంచెం అలా ఎత్తండి పైకి. ఉందా? నా స్వార్థం, నేను, నా కుటుంబం కదా, ఉందా లేదా? సో ఇది నీ ప్రేమ. ఇది నీ ప్రేమ ఎంతవరకు అనంటే నీ వరకు, నీ భర్త వరకు, నీ భార్య వరకు, నీ బిడ్డల వరకు, నీ పిల్లల వరకు, నీ మనవల వరకు, నీ ముది మనవల వరకు మాత్రమే నీ ప్రేమ, అంతే. అది దాటి వస్తుందా? నేను చెప్పాను కదా, ఇది వరకు అన్నదమ్ములు కుటుంబీకులు అందరూ కలిసి ఒకే వంట చక్కగా కలిసి భోజనం చేసి ఎక్కడ పడితే అక్కడ ఆ ఇంట్లో ఇంట్లో ఎలా లేదు అంతా కలిసి పడుకుని ఒకే చోట ఉండేవారు, చాలా సంతోషంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? పెళ్ళి అవ్వడం లేటు, వేరే కాపురమే. తప్పిపోయిన కుమారుడైనా అప్పుడు ఆస్తి పెళ్ళి అవ్వకముందు అడిగేసాడేమో కానీ ఇప్పుడు అట్లా కాదు. పెళ్ళి అవ్వడం పాపం సెపరేట్, పెళ్ళి అవ్వడం పాపం కుటుంబాలు విడిపోవాలి, పెళ్ళి అవ్వడం పాపం ఎవరితో సంబంధం ఉండకూడదు. అలాంటి రోజుల్లో ఉన్నాం ఈరోజు, రైట్? అయితే ఈ స్వార్థపూరితమైన ప్రేమ మనది, స్వార్థంతో కూడిన ప్రేమ. కానీ దేవుని ప్రేమ ఏంటో తెలుసా? నా కాదు నిన్ను, నా కాదు ఇరుగు పొరుగు వారిని, నా కాదు దిక్కులేని వారిని, నా కాదు శత్రువుల్ని కూడా. ఇది దేవుని ప్రేమ. ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా?
మన ప్రేమేమో మన వరకు మాత్రమే, దేవుని ప్రేమ మన వరకు కాదు, ఇతరులకు. దేవునికి స్తోత్రం. అర్థమైంది? అర్థం కాలేదు? మన ప్రేమ ఎంతవరకు? ఇది చెప్పాలంటే జస్ట్ ఇది మన ప్రేమ, అంతేనా? అయితే దేవుని ప్రేమ ఏంటి అని అంటే, ఇది చెప్పాలి అని అంటే ఇది మన వరకు, మన కుటుంబం వరకే. ఇది దేవుని ప్రేమ ఈ కుటుంబం, మన కుటుంబం కాదు, బయట ఉన్న వారందరినీ కూడా ప్రేమించేది. అది దేవుని ప్రేమ. రక్త సంబంధి అవసరంలా దేవుని ప్రేమ ఉంటే, ఇంటి పేరు అవసరంలా దేవుని ప్రేమ ఉంటే, కులం అవసరంలా దేవుని ప్రేమ ఉంటే, ఏ మతమో అవసరంలా దేవుని ప్రేమ ఉంటే, ప్రేమించినోడే కాదు ప్రేమించినోడు కూడా ప్రేమిస్తుంది దేవుని ప్రేమ. దేవునికి స్తోత్రం. దూషించిన వాడిని కూడా ప్రేమిస్తుంది దేవుని ప్రేమ. కొట్టిన వాడిని కూడా ప్రేమిస్తుంది దేవుని ప్రేమ. ఇది దేవుని ప్రేమకి మన మనుషునికి ప్రేమకి ఎంత డిఫరెన్స్ ఉంది. మీకు మాట చెప్తా, నిజంగా దేవుని ప్రేమ ఉంటే కోర్టులు అవసరం లేదు తెలుసా? కోర్టులు మూసేసుకోవాలి, పోలీస్ స్టేషన్లు మూసేసుకోవాలి, తీర్పు తీర్చే నాయకులు కూడా అవసరం లేదు. ఎందుకో తెలుసా? దేవుని ప్రేమ నీలో ఉంటే కొట్టినోడు కూడా క్షమిస్తావు, కేసెట్టి వాడేవాడు అంతే కదా. కొట్టినోడు కూడా నువ్వు క్షమిస్తా ఉంటే ఎవడ మీద కేసెడతావు వెళ్ళి? అవసరమైతే అనుకుందాం, ఆ స్థలం నాకు ఇక్కడ వరకు ఉంది, తీసుకో, కట్టుకో, వచ్చి నా ఇంటి పక్కన వరకు కట్టుకో. గొడవ ఏమన్నా ఉందా? ఎక్కడికెక్కడికి వెళ్తాడు? ఒక గుప్పుడు బట్టి అటుకెళ్ళమని చాలు, పట్టుకెళ్తాడా? ఏం ఉండదు. కానీ తలలు బద్దలు కొట్టేసుకుంటా ఉంటారు దడిల దగ్గర, గొడవల దగ్గరికి. తలలు బద్దలైపోతాయి కర్లేట్. అవునా? ఏం పట్టుకెళ్ళే. కానీ దేవుని ప్రేమ శత్రువును కూడా ప్రేమిస్తుంది, కొట్టిన వాడిని కూడా ప్రేమిస్తుంది. అది దేవుని ప్రేమ. దేవుని స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, మనలో ఏ ప్రేమ? మనలో ఏ ప్రేమ చెప్పండి? ఏ ప్రేమ? మన ప్రేమ ఉందా, స్వార్థపూరితమైన ప్రేమ, లేదు దేవుని ప్రేమ ఉందా? చెప్పండి. ఈ రుచి ఎరిగిన వాళ్ళు, ఈ రుచి ఎరిగిన మొదటి సంఘములోని విశ్వాసులందరూ చేసిన పని ఏంటో తెలుసా? ఆ ప్రేమ తెలుసుకుని, నా రక్త సంబంధి కాదు, నాతో పాలి భాగస్థుడైన ఈ వ్యక్తి నా సహోదరుడే అని, రైట్? రెండోది, సంఘంలో పాల్గొన్న వ్యక్తి నా ఇంటి వాడు, నాతో పాటు కుటుంబంలో ఒక వ్యక్తి అని వాళ్ళు ఏం చేశారు అని అంటే, తమకున్న చర స్థిరాస్తులన్నీ అమ్ముకొని వాళ్ళందరూ ఏకంగా ఉండడం మొదలు పెట్టారంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒకసారి లెక్కేద్దాం, మామూలుగా మనం లెక్కేద్దాం. ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ? ఒకసారి కుటుంబం పెద్దలు ఒకసారి అలా చేపకెత్తండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 21. ఓకే, సరే, 20 కుటుంబాలు అనుకుందాం. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ 20 కుటుంబాల్లో మనం ఇప్పుడు ఎలా ఉన్నాము అని అంటే, నా కుటుంబం అని జస్ట్ నేను నా భార్య అంతే. మీరేమో నా కుటుంబాన్ని మీరు, మీరు బిడ్డలు, మీ కుటుంబం వరకు అంతే. ఇప్పుడు దేవుని ప్రేమను బట్టి వాళ్ళు ఏం చేశారు అని అంటే, వారికి ఉన్న ఆస్తిపాస్తులు అన్నీ అమ్మేసుకుని 20 కుటుంబాలు ఒకే చోట ఉంటున్నాయంట. దేవునికి స్తోత్రం. 20 కుటుంబాలు ఎక్కడ ఉంటున్నారు? 20 కుటుంబాలకి ఒకే వంట. దేవునికి స్తోత్రం. 20 కుటుంబాలు ఎలా ఉన్నారు అని అంటే సమిష్టిగా ఉన్నారంట. నేను అనుకుంటూ ఉన్నాను, ఎవరి ఇల్లోకి వెళ్ళి వాళ్ళు పడుకున్నారేమో కానీ అందరూ ఒకే చోట పొద్దున్న లెగడం, అందరూ కలిసి దేవుని ఆరాధించడం, టిఫిన్ వండుకోవడం, అందరూ కలిసి దేవుని ఆరాధించడం, మధ్యాహ్నం భోజనం వండుకోవడం, అందరూ కలిసి దేవుని ఆరాధించడం, సాయంత్రం భోజనం వండుకోవడం, ఇంటింటా కూడుకోవడం. ఎలా ఉంటుంది అసలు ఈ సహవాసం? ఎందుకో తెలుసా? దేవుని ప్రేమ వారిలో ఉంది అప్పుడు. దేవునికి స్తోత్రం. వ్యక్తిగత ప్రేమ కాదు, దేవుని ప్రేమ. కాబట్టి దేవుని ప్రేమ చాలా డిఫరెంట్గా ఉంటుంది, మనుషుని ప్రేమ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దానికి దీనికి పొంతనే లేదు. మనుషుని ప్రేమ ఇటైతే దేవుని ప్రేమ ఇటు అవుతుంది, రైట్? అంటే దేవుని ప్రేమ తన మన భేదం లేదు, శత్రువుతో సహా అందరినీ ప్రేమించమనేది దేవుని ప్రేమ. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని ప్రేమ చల్లారిపోయింది, వ్యక్తిగత ప్రేమ పెరిగింది. అసలు విషయం ఇది. ఏ ప్రేమ? వ్యక్తిగత ప్రేమ పెరిగింది. తన దేహాన్ని ప్రేమించుకునేవారు పెరిగారు, తన కుటుంబాన్ని మాత్రమే ప్రేమించుకునేవారు పెరిగారు, తన బిడ్డలను మాత్రమే ప్రేమించుకునేవారు పెరిగారు, తన యొక్క కుటుంబంలో ఉన్న వారిని వ్యక్తిగతంగా ప్రేమించడం వారే పెరిగారు. అందువల్ల ఈ సెల్ఫిష్ అనేది పెరగడం వలన, స్వార్థపూరితమైన ప్రేమ పెరగడం వలన దేవుని ప్రేమ చల్లారిపోయింది. అందుకే ఈ అక్రమం అనేది మొత్తం పెరిగిపోయింది. ఇవే అవన్నీ. దేవునికి స్తోత్రం. రైట్. కాబట్టి దేవుని ప్రేమ మనలో ఉందో లేదో, చల్లారిపోయిందో మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు.